There is no restriction అండి, ఎవరైనా క్రాక్ చేయొచ్చు ఈ ఎగ్జామ్ని. గ్రామీణ ప్రాంతాల వాళ్ళు క్రాక్ చేయొచ్చు, అర్బన్ ఏరియాస్ నుండి వచ్చే వాళ్ళు క్రాక్ చేయొచ్చు, ఏ మీడియంలో చదివిన వాళ్ళైనా క్రాక్ చేయొచ్చు. సో ఒకటే ఏంటంటే మనకు లాంగ్వేజ్ అన్నది కూడా బ్యారియర్ కాదు. మనం ఎగ్జామ్ తెలుగులో కూడా రాయొచ్చు. తెలుగులో రాసి సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మనకు ఆప్షనల్ కూడా తెలుగు లిటరేచర్ ఉంది. సో అది కూడా తీసుకొని మనం సక్సెస్ అవ్వచ్చు. సో నేను ఒకటే చెప్పేది ఏంటంటే స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీరు గ్రామీణ ప్రాంతం నుండి వస్తున్నారు, మీకు ఇంగ్లీష్లో రాద్దాం అనుకుంటున్నారు ఎగ్జామ్, కానీ కొంచెం ఇంగ్లీష్ బేసిక్ స్కిల్స్ లేవు. సో ఆ బేసిక్ ఇంగ్లీష్ స్కిల్స్, పెద్దగా మనకి నెక్స్ట్ లెవెల్ ఇంగ్లీష్ అయితే అవసరం లేదు, బేసిక్ స్కిల్స్ ఉంటే చాలు. సో బేసిక్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్లస్ అట్లనే మీరు ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్ నుండి రాలేదు, లేదంటే ప్రీమియర్ కాలేజెస్ నుండి రాలేదని చెప్పి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. చిన్న చిన్న టైర్ 2 టైర్ 3 కాలేజెస్ నుండి వచ్చి క్లియర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ ఎగ్జామ్ని. సో ఫస్ట్ ఆ కాన్ఫిడెన్స్, ఆ సెల్ఫ్ బిలీఫ్ అయితే పెట్టుకోండి. దాని తర్వాత స్కిల్స్ మెల్లమెల్లగా డెవలప్ చేసుకుంటూ వెళ్ళండి. ఒక ప్లాన్డ్ వేలో చదవడానికి ట్రై చేయండి. అప్పుడు ఎవరైనా ఏ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన వాళ్ళైనా క్లియర్ చేయొచ్చు ఈ ఎగ్జామ్ని.